IndiGo సంక్షోభం నేపథ్యంలో విమాన టికెట్ల ధరలు పెంచకూడదని కేంద్రం ఆదేశాలిచ్చింది. ఎన్ని కిలోమీటర్లకు ఎంతెంత ఛార్జీ వసూలు చేయాలో స్పష్టం చేసింది. ధరల నియంత్రణను తీసుకొచ్చామని, వాటిని పాటించాలని ఆదేశించినట్టు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఎకానమీ క్లాసులో కిలోమీటర్ వారీగా గరిష్ట ఛార్జీలు ఇలా: ఐదు వందల కిలోమీటర్ల వరకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల వరకు పన్నెండు వేల రూపాయలు, వెయ్యి నుంచి పదిహేను వందల కిలోమీటర్ల వరకు పదిహేను వేల రూపాయలు, పదిహేను వందల కిలోమీటర్లు దాటితే పద్దెనిమిది వేల రూపాయలు. అంతరాయాల సమయంలో అసాధారణంగా ఛార్జీల్ని పెంచడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. వందల సంఖ్యలో విమాన సర్వీసులు రద్దయిన నేపథ్యంలో సీనియర్ సిటిజన్లు, విద్యార్థులు, వైద్య సహాయం అందాల్సిన ప్రయాణికులు సీట్లు దొరక్క ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ధరలపై నియంత్రణ ఉండేలా దోపిడీని నిరోధించాల్సిన అవసరం ఉందని మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆర్సీఎస్, యూడిఏఎన్ విమానాలు బిజినెస్ క్లాస్కు ఈ ఛార్జీలు వర్తించవని చెప్పారు. ధరల స్థిరీకరణ జరిగే వరకు లేక తదుపరి సమీక్ష జరిగే వరకు ఈ పరిమితులు అమల్లో ఉంటాయని వెల్లడించారు. ఈ నిబంధనల్ని ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు హెచ్చరించారు.